రాష్ట్రంలో బీసీలపై ప్రేమ ఉంటే ముందుగా పొన్నం ప్రభాకర్ లేదా మహేష్ కుమార్ గౌడ్ను ముఖ్యమంత్రిని చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అన్నారు. దత్తాత్రేయను ఉపరాష్ట్రపతి చేయాలన్న ముఖ్యమంత్రి డిమాండు సంతోషకరమని అన్నారు. అదేవిధంగా రేవంత్ తన విమర్శలతో మోదీనే కాదు బీసీలందరినీ కూడా అవమానించారని అన్నారు. అదేవిధంగా బండి సంజయ్ ఈటల వివాదం త్వరలోనే సమసిపోతుందని అన్నాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డికి ఆస్కార్ అవార్డు కాదు భాస్కర్ అవార్డు ఇవ్వాలని వ్యంగ్యంగా అన్నారు. ప్రధాని మోదీ కన్వర్టెడ్ బీసీ అంటూ ప్రచారం చేస్తున్నందుకు ఆయనకు గోబెల్స్ బహుమతి ఇవ్వాలని అన్నారు. దీనిపై తాను సోనియాకు లేఖ కూడా రాస్తానని అన్నారు. రేవంత్ తన విమర్శల ద్వారా మోదీ ఒక్కడే కాదని బీసీలందరినీ కూడా అవమానించారని ఆయన అన్నారు. బీజేపీని బీసీలకు దూరం చేసేందుకు కుట్ర జరుగుతుందని రామచంద్రరావు అన్నారు. తాను కూడా బీసీని అని చమత్కరించాడు. బ్రాహ్మణుడని చెప్పుకుంటున్నటువంటి రాహుల్కు గాయత్రి మంత్రం వచ్చా, సంధ్యావందనం చేస్తారా అని రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ప్రశ్నించారు. కులగణన చేసిన కాంగ్రెస్ సర్కారు అన్ని కులాల వివరాలను ఎందుకు వెల్లడించలేదని నిలదీశారు.